Hi friends, Telangana మిత్రులకు, ముఖ్యంగా గురుకుల అభ్యర్థులకు సంబంధించినటువంటి ఈ వీడియో మీకోసం. మిత్రులారా, ఈరోజు మనకి తెలంగాణ గురుకులాల్లో టీజీటీ నోటిఫికేషన్ వచ్చింది. నాలుగు వేల ఆరు పోస్టులతో టీజీటీ నోటిఫికేషన్ వచ్చింది. The best notification, మంచి నోటిఫికేషను, ఎక్కువగా ఉన్నటువంటి పోస్టులు ఉన్నటువంటి నోటిఫికేషను, గ్రాడ్యుయేషన్ విత్ బీఈడి. అదేవిధంగా టెట్ క్వాలిఫై టెట్ కూడా క్వాలిఫై అయి ఉండాలి. టెట్లో ఇరవై పర్సెంట్ మార్కులు కూడా తీసుకుంటారు దీనికి. దీనికి పీజీటీకి జేఎల్కి లేదు. అయితే బీఈడి ఉండాలి ఆ రెండు పోస్టులు కూడా. కానీ అక్కడ టెట్ లేదు, కానీ ఇక్కడ టెట్ కన్సిడరేషన్ ఉంటుంది. So so this is the pattern of notification. మొత్తము చెప్పింది యాస్టీ సిలబస్. ఈ పేపర్ వన్ ఈరోజు రిలీ ఆల్రెడీ రిలీజ్ చేసాము, మార్కెట్ వచ్చింది. సేమ్ ఫోర్ బుక్స్ ప్యాకేజ్తో రిలీజ్ చేయడం జరిగింది మిత్రులారా. ఫోర్ బుక్స్ ప్యాకేజీ. ఈ ఫోర్ బుక్స్ ప్యాకేజీ ఇది పేపర్ వన్కి సంబంధించి common to all T G T, P G T, J L, D L, music music teachers, craft and art teachers అందరికీ కూడా ఇది కామన్గా ఉన్నటువంటి పేపరు. కాబట్టి దీంట్లో నాలుగు బుక్స్ ఆల్రెడీ మీకు I told you, నాలుగు books package, hundred percent marks వచ్చేటటువంటి ప్యాకేజీ. ఈ ప్యాకేజీ మందే పోతుంది. అదేవిధంగా వీటితో పాటు పేపర్ వన్, ఇది బైలింగ్వల్లో ఉంటుంది ఈ పేపరు. ఈ పేపరు అంటే తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది పేపరు. తెలుగు మీడియం వాళ్ళు తెలుగు మీడియం చూసుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చూసుకోవచ్చు. మన ఇంగ్లీష్ మీడియం కూడా రిలీజ్ అయింది, మార్కెట్లో అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ మన అను పబ్లికేషన్ యాప్లో దొరుకుతాయి. అదేవిధంగా బుక్స్ ఆన్లైన్ పోర్టల్లో, అదేవిధంగా ఫ్లిప్కార్ట్లో, నెక్స్ట్ బుక్ షాపుల్లో ఎక్కడ చూసినా మన బుక్సే. కాబట్టి మీరందరూ కూడా ఏం చేస్తారంటే బుక్ షాప్కి వెళ్ళిన వాళ్ళు బుక్ షాపులకి వెళ్ళండి, ఆన్లైన్ బుక్ షాప్కి వెళ్ళలేని వాళ్ళు ఆన్లైన్కి రండి, ఆన్లైన్కి వద్దనుకునే వాళ్ళు ఫ్లిప్కార్ట్కి వెళ్ళండి, మీ ఇష్టం. ఎక్కడైనా సర్వాంతర్యామిగా ఉంటుంది. అదేవిధంగా ఈ నా మూడు పేపర్లు, అదేవిధంగా బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వీడియోస్ ఫ్రీగా ఇస్తున్నాం. రోజుకి ఒక వెయ్యి వీడియోస్, వెయ్యి మందికి ఆన్లైన్ చేస్తున్నాం. Free with free of cost, మీకు ఎలాంటి డబ్బులు లేకోకుండా ఇక్కడ కాస్ట్ వీడియోస్ని కూడా paper one, paper two, paper three. ఇప్పుడే మరి సోషల్ అయిపోయింది, సోషల్ వీడియోస్ పెట్టేశాము, సోషల్ కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా ప్రతిరోజు English methodology, English literature and English methodology continue అవుతుంది. ఇప్పుడు నా నా ఈ వీడియోలోనే ఇంగ్లీష్ మెథడాలజీని ఎంత అద్భుతంగా మేము ఇచ్చాము. రత్తయ్య గారు చేత ఇంగ్లీష్ మెథడాలజీ చెప్తున్నారు మీకోసం. ఆ టెన్ టాపిక్స్ వారే తీసుకుంటున్నారు. కాబట్టి లిటరేచర్, ఇంగ్లీష్ మెథడాలజీ, సోషల్, అదేవిధంగా social pedagogy, next biology content, biology pedagogy, next biology pedagogy వస్తుంది. మెథడాలజీ, బయాలజీ కంటెంట్ ఆల్రెడీ రెండు మేజర్ టాపిక్స్ అయిపోయినాయి. అదేవిధంగా పేపర్ వన్కి సంబంధించినటువంటి టాపిక్స్ మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ వరకు కవర్ చేశాము. తెలుగు అయితే లిటరేచర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది, పెడగాజీ కంప్లీట్గా అయిపోయింది తెలుగు. అదేవిధంగా ఫిజిక్స్ కూడా అయిపో అయిపోవచ్చింది. నెక్స్ట్ మ్యాథ్స్ మ్యాథ్స్ కూడా జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఈ ఫ్రీ వీడియోస్ బుక్స్ తీసుకోండి, ఫ్రీ వీడియోస్ తీసుకోండి, బుక్స్ కొనుక్కోండి, ఫ్రీ వీడియోస్ తీసుకోండి. ఇదే నా నిదానం. ఎందుకంటే ఫ్రీ ఎడ్యుకేషన్, ఎందుకంటే మీరు నిరుద్యోగులు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం ఈ ఆఫర్ తీసుకొచ్చాము. ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వాలనేటటువంటి నా తపన మరి ఈనాడు నా కళ నెరవేరింది. ఎందుకంటే మన బుక్స్ ఉన్నాయి కాబట్టి ఈ బుక్స్ మీద వచ్చినటువంటి ఆయా ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఆన్లైన్కే ఖర్చు చేస్తున్నాను అనమాట. కాబట్టి మీరు బుక్స్ తీసుకోండి, ఆన్లైను మీరు వీడియోస్ ఫ్రీగా, అది కూడా చాలా క్వాలిటీ, చాలా కాస్ట్లీ క్వాలిటీ. ఫ్రీగా ఇస్తున్నామని ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి చెప్పించాం. చాలా క్వాలిటీ చూడండి, మీరే చూడండి వీడియోస్ చాలా క్వాలిటీగా ఇస్తున్నాము, డిజిటల్ వీడియోస్తో ఇస్తున్నాము, డిజిటల్ టెక్నాలజీతో ఇస్తున్నాము. కాబట్టి మా మా సిబ్బంది, మా టెక్నికల్ సిబ్బంది ఎప్పటికప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నారు అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా మీరు ఈ ప్యాకేజీ, అదేవిధంగా పేపర్ వన్, పేపర్ టూని మీరు ఫాలో అవ్వాల్సింది కోరుతున్నాను. ఇది బైలింగ్వల్ బైలింగ్వల్లో ఇస్తున్నాడు. ఈ ఇది ఇది బైలింగ్వల్ బైలింగ్వల్లో ఇచ్చారన్నమాట పేపర్ వన్. ఐదు గురుకులాలకు సంబంధించినటువంటి ఐదు ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి పోస్టులు ఏంటయ్యి అంటే trained graduate teachers, T G T T G T Telangana social welfare residential educational institution institution society ఏ ఏడు వందల ఇరవై ఎనిమిది పోస్టులు. Next T G T Telangana tribal welfare residential educational institution society రెండు వందల పద్దెనిమిది పోస్టులు. దీంట్లో ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ అందరూ ఎలిజిబులే, అందరూ ఎలిజిబుల్. కాబట్టి కొంచెం మహిళా రిజర్వేషన్ ఉంటుంది, సుమారు మూడు వేల పైగా మహిళలకి, అదేవిధంగా తొమ్మిది వందల పైగా జనరల్ మహిళలు రావచ్చు, దాంట్లో పురుష అభ్యర్థులు రావచ్చు, అదేవిధంగా స్త్రీలు ఎవరైనా రావచ్చు.
Next trained graduate teacher T G T Mahatma Mahatma Jyotiba Phule Telangana backward classes welfare residential education society. దీంట్లో ఎక్కువ ఉన్నాయి tribal welfare, B C tribal tribal welfare ఇది రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా టీజీటీ మైనార్టీది Telangana minor minorities residential education institution society ఐదు వందల తొంభై నాలుగు పోస్టులు ఉన్నాయి. Next T G T Telangana residential educational institution society ఎనభై ఏడు పోస్టులు, మొత్తం నాలుగు వేల ఆరు పోస్టులు. పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, నలభై నాలుగు సంవత్సరాలు దాటకూడదు. అదేవిధంగా మిగిలినటువంటి వారికి రిజర్వేషన్ వాళ్ళ రిజర్వేషన్ వర్తించబడుతుంది. అదేవిధంగా ఈ శాలరీ వచ్చేటప్పటికి నలభై రెండు వేల మూడు వందల నుంచి ఒక లక్ష పదిహేను వేల రెండు వందల డెబ్బై రూపాయలు శాలరీ. మంచి శాలరీ, ఎస్జిటి కంటే ఎక్కువ శాలరీ ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన కోరుతున్నాను. ఇదండి సిలబస్సు. రిటన్ ఎగ్జామ్ మీకు అందరికీ తెలిసిందే, మీకు ఎప్పటి నుంచో పరిచయం చేస్తున్నాను. Paper one general studies, general abilities and basic proficiency in English, వంద మార్కులు, నూట ఇరవై నిమిషాలు, వంద బిట్లు, వంద క్వశ్చన్స్ వస్తాయి, నూట ఇరవై నిమిషాలు, వంద మార్కులు. నెగిటివ్ మార్క్ కూడా ఉంది, జాగ్రత్త జాగ్రత్త చూసుకోవాల్సిన కూడా పాయింట్ ఫైవ్ నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ పెడగాజీ పేపర్ టూ వచ్చేటప్పటికి పెడగాజీ ఆఫ్ కన్సర్న్ సబ్జెక్ట్, ఎవరు పెడగాజీ వాళ్ళకు ఉంటుంది, ఎవరు మెడ మెథడాలజీ వరకు ఉంటుంది. వంద వంద క్వశ్చన్స్, నూట ఇరవై టైం డ్యూరేషన్ నూట ఇరవై నిమిషాలు. Next marks. Paper three concern subjects, subject discipline knowledge cons or concern subject అంటే ఎవరి సబ్జెక్ట్, సోషల్ వాడు సోషల్, బయాలజీ వాడికి బయాలజీ, తెలుగు వాడికి తెలుగు, ఏ విధంగా ఉంటుంది. ఇది కూడా వంద మార్కులు, అదేవిధంగా నూట ఇరవై నిమిషాలు, వంద బిట్లు. Next so this is the paper one. Paper వన్లో మూడు విభాగాలు ఉంటాయని చెప్పాను నేను already. Section one general studies, general స్టడీస్లో ఎనిమిది విభాగాలు ఉంటాయి. ఎనిమిది విభాగాలు ఆల్రెడీ బుక్స్ బుక్స్ రూపంలో ఇచ్చాను. ఈ ఎనిమిది విభాగాలు దీంట్లో ఉంటాయి. బుక్ వన్, బుక్ టూ, ఈ రెండు బుక్స్ సంబంధించి ఎనిమిది విభాగాలు ఎనిమిది విభాగాలు. ఇది book one and book two. Next section two వచ్చేటప్పటికి దీంట్లో మూడు విభాగాలు ఉంటాయి. ఎనాలిటికల్ ఎబిలిటీ, లాజికల్ రీజనింగ్, అదేవిధంగా ఇది logical reasoning, moral values and professional ethics in education, teaching aptitude. So ఇది మొత్తం తొమ్మిది పది తొమ్మిది పది పదకొండు. Next section three basic proficiency in English, మూడు విభాగాలు ఉంటాయి దీంట్లో. సో ఇది బై ఇది కూడా అన్నీ కూడా తెలుగులోనే ఉంటాయి. ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ వర్షన్ తీసుకోండి, తెలుగు వాళ్ళు తెలుగు వర్షన్ తీసుకోండి. So the the this is the syllabus paper one. ఈ మొత్తం టోటల్గా ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. అంటే దీనికి మీకు బుక్ షాపుల్లో కానీ ఇక్కడ కానీ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీకు కావాల్సిన వాళ్ళందరూ కూడా ఆఫీస్కి అప్రోచ్ అయ్యి మీకు paper one, paper two, paper three మూడు పేపర్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో this is భాషా బోధనా శాస్త్రం తెలుగు. దీంట్లో మొత్తం పది యూనిట్లు ఉంటాయి, పది యూనిట్లు ఉంటాయి. ఈ పది యూనిట్లు ఎక్స్ట్రాడినరీగా ఇచ్చాము. బహుశా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలా తెలుగు ఇచ్చిన ఇచ్చినటువంటి పబ్లికేషన్ ఏ ఏది మరొక బయట పబ్లికేషన్ ఎవరు కూడా ఇవ్వలేకపోయారు. ఎప్పటి నుంచో మేధావులు అన్నటువంటి వాళ్ళు కూడా అలా ఇవ్వలేకపోయారు తెలుగు తెలుగు పెడగాజీ. ఈ పేపర్ వన్ ఏ విధంగా ఇచ్చామో ప్రతిదీ కూడా ఆణిముత్యంలాగా మీకు మీ ముందుకు తీసుకొచ్చారన్నమాట. నెక్స్ట్ కవులు. ఈ కవులు భాషా తెలుగు శాస్త్రం, తెలుగు తెలుగు భాషా సాహిత్యం, తెలుగు బోధనా పద్ధతులు అనేటటువంటిది శ్రీ అరుణ్ కుమార్ రా రాశారు. అతను రెండు రాష్ట్రాల్లో మంచి దిట్ట, తెలుగు చక్కగా చక్కగా వివరించారు. అదేవిధంగా తెలుగు పేపర్ త్రీ తెలుగు భాషా సాహిత్యాలు అనేటటువంటిది దీంట్లో దీన్ని తెలంగాణ రాష్ట్రంలో ఎట్ ఎ టైం రెండు ఉద్యోగాలు సాధించినటువంటి శ్రీ రవి రవి గారి చేత ఈ పేపర్ త్రీ. అదేవిధంగా రాజు అనేటటువంటి ఒక అబ్బాయి మరి వీటికి ప్రిపేర్ అవుతూ ఎన్నో జాబులు కోసం బాగా ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి సబ్జెక్ట్ని క్రోడీకరించి ఒక చోటకి తీసుకొచ్చి మరి వీరిద్దరి యొక్క గైడెన్స్ను ఉపయోగించుకుని ఏడు వందల ఇరవై పేజీలు ప్లస్ ఫ్రీ బుక్లెట్తో సహా దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది మీరందరూ కూడా ఈ రవి గారు అదేవిధంగా రాజు గారి చేత రి రిలీజ్ చేయబడినటువంటి ఈ బుక్ని మీరు ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఇది పనికొస్తుందన్నమాట. కాబట్టి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ పది యూనిట్లతో ఉన్నటువంటి ఈ తెలుగు భాషా సాహిత్యాలు మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. జేఎల్డిఎల్కి సపరేట్గా రిలీజ్ చేసాం, దాన్ని కూడా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది హిందీ మనకు అవసరం లేదు.
లాంగ్వేజ్, ఇది పెడగాజీ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనే ఇంగ్లీష్ మెథడాలజీ ఆల్రెడీ ఇప్పుడు సార్ చెప్పారు. ఈ వీడియోలో మీరు చూడండి, ఆ సార్ చేత ప్రతి టాపిక్ని ఈ the nature of language and its historical development కానీ, అదే values and aims and objectives of teaching languages కానీ, చైల్డ్ డెవలప్మెంట్ కానీ, లాంగ్వేజ్ కరికులం కానీ, లాంగ్వేజ్ స్కిల్స్ కానీ, approaches, methods and techniques of teaching languages with special reference to school content కానీ, అదేవిధంగా teaching and learning resources and designing instructional material for languages కానీ, అదేవిధంగా measurement and evaluation in languages కానీ, అదేవిధంగా learning disabilities or difficulties and education of exceptional or disabled children in languages కానీ, అదే last language and everyday life, భాష నిత్య జీవితంలో భాష యొక్క ఉపయోగాలు, ఇవన్నీ కూడా చక్కగా రత్తయ్య గారి చేత వివరిస్తున్నాను అనమాట. ఈ అను పబ్లికేషన్లో చక్కగా మీ ముందుకి తీసుకొస్తాను అనమాట. కాబట్టి మీరు we బుక్స్ కొనండి, బుక్స్ తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, బుక్ షాప్లో తీసుకోండి. బుక్ షాప్లో తీసుకున్నటువంటి వారు ఎవరైనా మీ దగ్గర నిష్పక్షపాతంగా బిల్స్, ఆ బిల్లుని ఆఫీస్ సిబ్బందికి, ఆఫీసు ఫోన్కి మీరు వాట్సాప్ కానీ అది చేస్తే సో then ఆటోమేటిక్గా మీకు వస్తుందన్నమాట. Next language, English language and literature content. ఈ కంటెంట్ని కూడా చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా రిలీజ్ చేశాము. ఈ కంటెంట్ని ఒక ఏడు వందల ఇరవై యాభై పేజీల వరకు ఇచ్చాము. Next pedagogy of mathematics, so beauty, excellent excellent book book previous పేపర్తో సహా ఇచ్చారన్నమాట ఈ పెడగాజీ. అదేవిధంగా mathematics content mathematics content mathematics content కూడా చక్కగా నీట్గా బాలకృష్ణ సారు నీట్గా ఇచ్చారన్నమాట. పది యూనిట్లని ఎక్సలె ఎక్సలెంట్గా మరి వీడియోస్ను కూడా శ్రీ శేషగిరిరావు సారు, అదేవిధంగా బాలకృష్ణ సారు, వీరు చాలా శేషగిరి సారు ఐఐటి ఫ్యాకల్టీ, అదేవిధంగా బాలకృష్ణ సారు ఎంటెక్ ఫ్యాకల్టీ, వీరి చేత మరి ఈ వీడియోస్ని చేయించారన్నమాట. Next pedagogy of physical science, pedagogy of physical physical సైన్స్ని మరి నా మిత్రుడు విజయనగరం వాస్తవ్యులు శ్రీ చంద్రశేఖరరావు గారు పెడగాజీ ఆఫ్ ఫిజికల్ సైన్స్ని చెప్తున్నారు. మ్యాక్సిమం అయిపోయినాయి, ఒక రెండు రెండు దఫాల్లో మీకు ఇది కంప్లీట్ చేసేస్తాను అనమాట pedagogy of physical science. Next physics content, physics content మరి మన పబ్లికేషన్లో చాలా కాలం నుంచి సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ కంటిన్యూ అవుతున్నారు అవుతున్నటువంటి ఫిజిక్స్ దిట్ట. మరి ఫిజిక్స్ని ఒక వాటర్లా వా ఒక గ్లాస్లో వాటర్ ఏ విధంగా తీసుకుని మనం తాగుతామో ఆ విధంగా ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీని రెండింటిని కూడా కాసి వడపోసి మరి మీకు చాలా సూక్ష్మంగా, చాలా సింపుల్గా, చాలా చక్కగా సింపుల్ లాంగ్వేజ్లో మీ ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. మరి with free of cost, with free of cost books physics తీసుకున్నటువంటి వాళ్ళు, సెట్ తీసుకున్నటువంటి వాళ్ళు ఫిజిక్స్ వీడియోస్ తీసుకో తీసుకోవాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా next pedagogy of biological science, పె పెడగాజీ ఆఫ్ బయో బయాలజికల్ సైన్స్ ఒకసారి రేపు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. ఒక నాలుగైదు రోజుల పాటు మన అను పబ్లికేషన్ ఆఫీస్కు వచ్చి మరి టోటల్గా పెడగాజీ ఆఫ్ బయాలజికల్ సైన్స్ని కూలంకుషంగా మీ ముందుకు తీసుకొస్తున్నారు. ఎవరైతే బయాలజీ అభ్యర్థులు ఉన్నారో మీరందరూ కూడా చక్కగా ఈ వీడియోస్ని విని మీరు బుక్స్ తీసుకోండి, బుక్స్ తీసుకోండి, వీడియోస్ని ఫ్రీగా సంపాదించి మరి తక్కువ కాస్ట్తో మీరు ఉద్యోగాన్ని కైవసం చేసుకోవాల్సిన కోరుతున్నాను. Next biological science, biological science content మరి చక్కగా నీట్గా ఆరు వందల పేజీల వరకు ఈ బుక్ని ఇవ్వడం జరిగింది. మరి ఈ బయాలజికల్ సైన్స్ కంటెంట్ శ్రీ నారాయణ గారి చేత ఆల్రెడీ ప్లాంట్ వరల్డ్, అదేవిధంగా ఎనిమల్ వరల్డ్ ఈ రెండు యూనిట్స్ అయిపోయినాయి. ఇక మిగిలినటువంటి ఫస్ట్ యూనిట్ కూడా అయిపోయింది. మరి మిగిలినటువంటి రిమైనింగ్ యూనిట్స్ కూడా ఒక త్వరలో అతి త్వరలో కంప్లీట్ చేస్తాం. కాబట్టి ఈ బుక్ని తీసుకోండి, బయలాజికల్ వీడియోస్ని, బయలాజికల్ సైన్స్ వీడియోస్ని మీరు కైవసం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Pedagogy of science, pedagogy of science అదే నేను చెప్తాను, pedagogy of science in every day, అదే బయాలజీ, సైన్స్ అంటే బయాలజీ. సో అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది సైన్స్ అంటే డిఫరెంట్ సబ్జెక్ట్ ఇది. కొంతమంది సైన్స్ అభ్యర్థులు అందరూ ఉంటారు కాబట్టి మరి డిసిప్లినరీ నాలెడ్జ్ ఇన్ సైన్స్, ఇది మీరు బయాలజీ ఫిజిక్స్ అవి చదువుకుంటే సరిపోతుంది. ఇది సపరేట్గా వీటికి ఏమి వీడియోస్ బుక్స్ ఏమి ఉండవు. సో ఈ విధంగా మరి మీరు next next subject pedagogy pedagogy of social studies, pedagogy of social studies Shri Anitha madam గారు చాలా ఎక్సలెంట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కాబట్టి కొన్ని యూనిట్స్ అయిపోయినాయి, రెండు యూనిట్, ఫస్ట్ యూనిట్ అయిపోయింది, ఫస్ట్ యూనిట్ అయిపోయింది, సెకండ్ యూనిట్ అయిపోయింది, నెక్స్ట్ మిగిలినటువంటి యూనిట్స్ త్వరలో కంప్లీట్ చేసేస్తారు. కాబట్టి పెడగాజీ, ఈ సోషల్ స్టడీస్ కంటెంట్ పెడగాజీ, అదేవిధంగా PAPER 1 తీసుకోండి, వీడియోస్ని పొందవలసిందిగా కోరుతున్నాను ఫ్రీగా. అదేవిధంగా సోషల్ స్టడీస్ ఐదు యూనిట్లు ఉండే, ఐదు యూనిట్లోనే కానీ ఆరు వందల యాభై పేజీలతో సోషల్ కంటెంట్ రిలీజ్ చేశాం. కాబట్టి మరి శ్రీ హరీష్ గారు ఈ ఈ బుక్ని ప్రజెంట్ చేయడం జరిగింది. ఎక్స్ట్రాడనరీగా, అద్భుతంగా, చాలా చాలా కేర్ఫుల్ తీసుకుంటూ ఈ బుక్స్ని రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా దీన్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సో ఇది మిత్రులారా free videos, free videos free videos books తీసుకోండి, బుక్స్ తీసుకోండి, gurukala books తీసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్సి అండ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులు ఎక్కడ కూడా పొరపాటున ఆన్లైన్ చేరవద్దు, ఎక్కడ కూడా ఆన్లైన్ చేరవద్దు. ఇలాగే మీకు కూడా ఒక మంచి the best opportunity ఇస్తాను. కాబట్టి దయచేసి మీరెవరు కూడా ఆన్లైను ఛానల్లోకి వెళ్ళవద్దు, వెళ్ళి మోసపోవద్దు. డిఎస్ మీ మీ ముఖ్యంగా డిఎస్సి అభ్యర్థులు చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పుస్తకాలతో మీ ముందుకి వస్తుంది ఛానల్. అదేవిధంగా కొత్త బుక్స్తో మీ ముందుకు వస్తుంది బుక్స్. పాత బుక్స్ తీసుకోవద్దు, ఓన్లీ కొత్త బుక్స్ మాత్రమే తీసుకోండి. అది కూడా అను పబ్లికేషన్ తీసుకుంటే మీరు పదిహేను రోజుల్లో ఉద్యోగం సంపాదించే విధంగా నేను ప్లాన్ చేశాను అనమాట. గురుకుల ఏ విధంగా అయితే బుక్స్ అద్భుతంగా రిలీజ్ చేశామో అదేవిధంగా తెలంగాణ డిఎస్సి మరియు ఆంధ్రప్రదేశ్ డిఎస్సిలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా నేను ఫ్రీగా మీకు వీడియోస్ని ప్రొవైడ్ చేస్తున్నాను. When if you take our books. ఎటు మన బుక్స్ తీసుకోవాలి, ఎందుకు అనవసరంగా లాస్ అవుతారు? కాబట్టి బుక్స్ తీసుకోండి, వీడియోస్ని ఫ్రీగా పొందండి, డిజిటల్ వీడియోస్ని ఫ్రీగా పొందండి, అద్భుతమైనటువంటి విజయాలు సాధించండి. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే యాప్ ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎలాంటి ఖర్చు ఉండదు. యాప్లో ఎగ్జామ్స్ రాయండి, యాప్లో ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తారు మా వాళ్ళు.
Good evening all of you. This is Rataya, Faculty of Pedagogy. Welcome to Anu Publications. Here, I would like to discuss a few more important elements, a few more important topics where our Anu Publications has been covering in all the elements. In the in Telangana state, a few more notifications have been released, as you know that. T G T has been declared, P G T has been declared, J L, and even for the school assistants, which is going to be released soon.
The entire, of course, with a few more modifications, the maximum syllabus is the common area, dear students. That is why our Anu Publications is concentrating more on a few important elements which is to be understood. Now, here I would like to introduce what are the steps to be taken and what are the chapters to be prepared and how the things are going to be changed. Let me explain them. Students, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. A few more important elements. This is really a fortunate to all the people of Telangana because the government has released T G T just now and a few more notifications were already released, as you know that. Now, as far as the syllabus is concerned, what is the syllabus? What is the way of preparation for T G T and P G T? For how many marks the paper will be given? Let me explain those things, students. As you know that paper one is general studies. General studies contains general English also, which is nothing but the proficiency of English language that contains grammar. Now, students, as far as the pedagogy is concerned, as far as the literature is concerned, what are the topics to be covered, for how many marks the question paper is given, and for how many marks you are supposed to present. These things are supposed to be understood, students. For example, as far as pedagogy is concerned, this is a complete paper. Those who are aspiring for English T G Ts or English P G Ts or J L, whatever the examination is that, you must understand the way, what is the syllabus that is covered. For an instance, the syllabus which is prepared by our Anu Publications. The pedagogy of English language contains the nature of English language and its nature of English language and its historical development in English language. What does it contain? What is language? How language is connected to English language? For an instance, students, here I would like to quote an example. I would like to tell you one more important point. Language is unique and all the features of languages, I mean all the language features are common, like English even, because English is one of the languages among all the languages. So, what is English language? What are the characteristics of language? I mean, here students, you must understand the difference. Characteristics are common to all the languages, not only to English. You must understand that. What are the common characteristics of language and how those common characteristics are linked to English language? This particular point is to be observed. And what are the important elements those are to be observed? For an instance, if any question is given like this, see, language is arbitrary, language is dynamic, language is cultured, all. Which one of these Four elements is the right option. Of course, by basing on that, because nature of language for this, from this particular chapter, students, you can expect ten to fifteen questions, because even in the earlier examination, the questions have been asked in this particular chapter. That is the reason this chapter has to be paid more concentration apart from the rest of the elements. And now, he, the nature of language includes characteristics of language, development of English language, pre-independence, post-independence. Students, you must understand what are the characteristics and what is the development of English language pre-independence and post-independence.